యాదగిరిగుట్ట మండలంలోని పలు గ్రామాల్లో తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వ విప్ ఆలేరు ఎమ్మెల్యే బీర్ల ఐలయ్య పలు అభివృద్ధి కార్యక్రమాల్లో పాల్గొన్నారు. యాదగిరిగుట్ట పట్టణంలోని ప్రభుత్వ బాలికల ఉన్నత పాఠశాలలో వన మహోత్సవ కార్యక్రమంలో పాల్గొని మొక్కలు నాటారు. రాళ్ల జనగాం గ్రామంలో నూతనంగా గ్రామ పంచాయతీ భవన నిర్మాణానికి శంకుస్థాపన చేశారు. విద్యుత్ ట్రాన్స్ఫారం ప్రారంభించారు. జ- జంగంపల్లి గ్రామంలో సీసీ రోడ్లు, అండర్ గ్రౌండ్ డ్రైనేజీ పనులకు శంకుస్థాపన. మల్లాపూర్ గ్రామంలో C C road, community hall, anganwadi భవనం సీసీ రోడ్లకు శంకుస్థాపన చేశారు. సైదాపూర్ గ్రామంలో సీసీ రోడ్లకు శంకుస్థాపన చేశారు. మాసాయిపేట గ్రామంలో సీసీ రోడ్లు, అండర్ గ్రౌండ్ డ్రైనేజీ శంకుస్థాపన. గౌరాయిపల్లి గ్రామంలో సీసీ రోడ్లు, అండర్ గ్రౌండ్ డ్రైనేజీకి శంకుస్థాపన చేశారు. యాదగిరిగుట్ట మండలం సాదుపెల్లి సాదువెల్లి గ్రామంలో అంగన్వాడీ భవన నిర్మాణానికి శంకుస్థాపన చేశారు. కాచారం గ్రామంలో సీసీ రోడ్డు నిర్మాణ పనులకు శంకుస్థాపనలు చేశారు.
ఈరోజు ఆలేరు నియోజకవర్గంలోని యారుట మండలం సుమారు పది గ్రామాలు ప్రభుత్వ అభివృద్ధి కార్యక్రమాల శంకుస్థాపనలో భాగంగా ఇక్కడ సైదాపురం, మల్లాపురం, దాతరపల్లి, రాళ్ళ జంగం, జంగంపల్లి గ్రామాలు తిరుగుకుంటూ ఇంకా ఐదు గ్రామాలు తిరగాల్సిన అవసరం ఉంది. ముఖ్యంగా గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నాయకత్వాన పెద్ద ఎత్తున నిధులు మంజూరు చేసి వెనుకబడ్డ ఆలేరును అన్ని విధాల అభివృద్ధి చేయాలనే లక్ష్యంతో ముందుకు పోతున్నాం. గత పదేళ్లుగా ఆ ప్రభుత్వంలో రేషన్ కార్డులు లేవు, ఇందిరమ్మ లేదు, రైతులకు అన్ని బాధలే. ఈ ప్రజాపాలన వచ్చిన తర్వాత గౌరవ ముఖ్యమంత్రి నేతృత్వంలో ఒక్కొక్కటిగా ఇచ్చినటువంటి హామీలు నెరవేర్చుకుంటూ మేము ఇయ్యనటువంటి హామీలను కూడా ఇక్కడ నెరవేరుస్తూ ఇలా అభివృద్ధిలో ఆలేరును ముందుకు తీసుకుపోతున్న తరుణంలో ఇవాళ ఎంత వర్షాన్ని లెక్క చేయకుండా మా జిల్లా రాష్ట్ర నాయకులు, ముఖ్యంగా ఆలేరు నియోజకవర్గ ప్రజలు, యారుట మండల మండల పార్టీ అధ్యక్షులు, సర్పంచులు, ఎంపీటీస్ అందరూ కూడా పెద్ద ఎత్తున ఈ ఫౌండేషన్ కార్యక్రమాల్లో బాగా పాల్పంచుకున్నందుకు వాళ్ళకు ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుస్తూ, ముఖ్యంగా ఇందిరమ్మ ఇల్లు త్వరితగతిన పూర్తి చేయాలి. ఎందుకంటే ఫస్ట్ ఫేజ్లో మనం ఇచ్చినటువంటి మూడు వేల ఐదు వందల ఇండ్లు త్వరితగతిన అన్ని కంప్లీట్ చేసి గృహప్రవేశం చేయాలి. మళ్ళీ రెండో విడతగా ఎవరైతే ఎలిజిబుల్ ఉండరో వాళ్ళని కూడా సెలెక్ట్ చేయమని చెప్పి అధికారులకు తెలియజేయడం జరిగింది. పదేళ్ల సొంత ఒక సొంతింటి కల నెరవేరలే. ఈ ప్రజాప్రభుత్వం వచ్చిన తర్వాత గౌరవ ముఖ్యమంత్రి నేతృత్వంలో సొంతింటి కల నెరవేరింది. అదేవిధంగా ఈ ఆలయ నియోజకవర్గంలో ఎవరైనా పేదోళ్ళు ఉన్నా వాళ్ళకి యాభై బస్తాల సిమెంటు, ముఖ్యంగా వికలాంగులకు చేయూతనిచ్చి వాళ్ళు కూడా త్వరితగా ఇల్లు కట్టుకోవాలని వాళ్ళకి యాభై బస్తాల సిమెంటు, ముఖ్యంగా ఈ కమ్యూనిటీ భవనాలు, పెద్ద ఎత్తున సీసీ రోడ్లు, ముఖ్యంగా ఎస్సీ సప్లాన్ తోటి ఇవాళ మల్లపురం ఇప్పటికే నలభై లక్షల పైన ఇవాళ సుమారు ఒక కోటి రూపాయలతోటి మల్లపూర్లో అభివృద్ధి చేస్తాం. ఇక్కడ కుర్మ కమ్యూనిటీకి పది లక్షలు మా ఎమ్మెల్సీ యజ్ఞ మల్లేష్ గారి నిధుల నుంచి తీసుకొచ్చి దీన్ని ముప్పై లక్షలతోటి ఈ కమిటీ హాల్కు పూర్తి చేసి, ముఖ్యంగా ఈ మల్లాపూర్లో ఈ కుర్మ కమిటీతో పాటు అదేవిధంగా ముదిరాజ్ కమిటీ భవనాన్ని కూడా ఇప్పుడే పెద్దలు చెప్పడం జరిగింది. ఇక్కడ ఎస్సీ కమిటీ హాల్ కానీ అదేవిధంగా గౌడ కమిటీలు అన్నీ కూడా కుల భవనాలు నిర్మించడమే ఈ ప్రభుత్వ లక్ష్యంగా ముందుకు పోతున్నాం. అభివృద్ధిలో ఆలేరు అగ్రగామం ఉంచాలనే లక్ష్యంతో పోతున్నాం. ముఖ్యంగా ఇందిరమ్మ ఇల్లు పేదోడి సొంతింటి కల నెరవేర్చేందుకు గౌరవ ముఖ్యమంత్రికి ప్రత్యేకంగా ధన్యవాదాలు.